This is Jwala Narasimha Swamy Murthy temple.
Prajwal.
Lalitho ఈరోజు జ్వాల నరసింహస్వామి మూర్తి టెంపుల్ అహోబిలంకి వచ్చాము ఇక్కడ. This is Lali. Hi Lali. Hi Lali, hi చెప్పు.
అది కోతులు చూస్తాను.
శ్రీనుమాయ.
దీన్ని రక్తకుండం అంటారు.
చాలా దారుణంగా వర్షం పడుతుంది. నల్లమల అడవి అంతా heavy rainfall. Is one and only. Hi అక్క, హాయ్ అక్క, పెద్దమ్మ.
తొక్కలో తమ్ముడికి హాయ్ అక్క.
Is the one and only person of Rayachoti, Kamal, Kamal అన్న. టింటిడింటిడిన్.
5 నిమిషాలు పోతే నీ పేరు సమాలని మార్చేస్తాడు.
లేదు లేదు, గుర్తుంటుంది.
చెంచలప్ప సెంచలప్ప చేస్తాడు కదా.
నేను కూడా ఫస్ట్ చెంచలప్పే అనేదాన్ని.
Full heavy rainfall, heavy rainfall in Jwala Narasimhamurthy temple.
తడిసిపోతాయి. పాలు పెడతాను మళ్ళీ.
బావా తీయండి, బావా బావా పట్టుకోండి. ఓం నమః శివాయ.
వీడే అసలైన దొంగ భక్తుడు.
లేదు, జ్వాల నరసింహస్వామి టెంపుల్ అది.
మొత్తం ఇక్కడ
ఇప్పుడే వచ్చి దర్శనం చేసుకోము.
ఆ పైన ఉంది భార్గవం వాళ్ళ తమ్ముడు.
కిందన ఉన్నది బావాల చెల్లి.
లాలి పాలు తాగుతుంది ఇక్కడ. సర్లే.
మీ అల్లుడు.
ఏదైనా తెస్తే బాగుండు మనం కూర్చోడానికి.
Why are you hitting me? Mummy, mummy, మీకు పిసైంది మమ్మీ. ఆమె తోటి నేను కొడుతుంది. I am not.